మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి డిసెంబర్ 13వ తారీఖున మా అమ్మగారు మహిమ ప్రవేశం చేశారు. తర్వాత ఆ డిసెంబర్ మరి 9వ తారీఖున మా అమ్మ తోడబుట్టిన ఆయన, అనగా అన్న, ఆయన మహిమ ప్రవేశం చేశాడు. నేను ఎందుకు ఈ సందర్భానుసారంగా గుర్తు తీసుకొస్తున్నానంటే, నీతిమంతులను జ్ఞాపకము చేసుకోవటము మనకు ఆశీర్వాదకరము అని చెప్పిన మాట ప్రకారముగా సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనములో రాయబడిన ప్రకారముగా, మరి మా అమ్మ తోడబుట్టిన ఆయన డిసెంబర్ 9వ తారీఖున, డిసెంబరు 9వ తారీఖున మరి సాయంకాలం వేళ మహిమ ప్రవేశం చేశాడు. అదే రోజున మా అమ్మగారిని వాళ్ళ అన్న దగ్గర నుంచి హాస్పిటల్కి మా అమ్మగారిని తీసుకెళ్ళి, ఆ వస్తూ వస్తూ వాళ్ళ అన్న దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళిద్దరు మాట్లాడుకోవటము ఇక భూమి మీద అదే ఆఖరి రోజు అనే చెప్పాలి. మా అమ్మగారికి టీబీ నెమ్ము ఉంది కనుక ఆ రోజు ఆ చిలకలూరిపేట ప్రాంతంలో ఆ హాస్పిటల్లో మా అమ్మగారికి చూపించి, సరే నా అన్న దగ్గరికి వెళ్తానంటే అక్కడికి తీసుకొచ్చి కొద్దిసేపు వాళ్ళు మాట్లాడుకున్నంత వరకు ఉంచి, మరి కాలక్రమంలో అనేక రకాలైన పరిస్థితుల దృష్ట్యా మరి అక్కడి నుంచి మా అమ్మని మరలా మా స్వగ్రామంకి తీసుకురావడం జరిగింది. ఇది డే టైం, మధ్యాహ్నం వేళ మా అమ్మగారిని అక్కడి నుంచి మళ్ళా మా యొక్క స్వగ్రామానికి తీసుకురావటం. తర్వాత మరి ఆ సాయంకాలం వేళ మరి మా అమ్మ తోడబుట్టిన ఆయన అంటే నాకు మేనమామ, ఆయన పేరు బ్రహ్మయ్య. ఈ బ్రహ్మయ్య అనే ఆయన యేసు ప్రభువు వారిని తెలుసుకున్నాక మార్కు అని పిలువబడ్డాడు. మార్కు అంటే అసలు సాధారణమైన పేరు కాదు అది. ఆ గడిచిన కాలాలలో అబ్రహాము, ఈ రకరకాల యాకోబు, ఈ కొద్దిమంది పిలుచుకుంటూ ఉంటారు. ఒరే యాకోబు, ఒరే మార్కు, ఒరే అబ్రహాము అని రకరకాలుగా పెద్ద వయసు వాళ్ళు చిన్న వయసు వాళ్ళని పిలిస్తే అదేందో ఒక రకమైన గిల్టీ అలాగ ఉండేది. కానీ ఆ పేర్లు కలిగిన వ్యక్తులు ఉన్నారు చూడు, ఎంత పరిశుద్ధులు పవిత్రులు అంటే వారు దేవునితో నడిచిన వారు అని చెప్పాలి.
దేవునితో నడిచి దేవుని యొక్క ఔన్నత్యమును, దేవుని యొక్క ఆయన ప్రేమను అందిపుచ్చుకున్నవారని చెప్పాలి. సరే, ఇది పక్కన పెడదాం. నా యొక్క తల్లికి తోడబుట్టిన ఆయన ఏమండి, సాయంత్రం వేళ మహిమ ప్రవేశం చేశాడు. డేట్ అయ్యానే ఉదయకాల సమయంలోనే మా అమ్మగారిని తన అన్న దగ్గర నుండి తీసుకొని వచ్చేసాం. తర్వాత మా అమ్మ ఎంత షార్పో చూడండి, సరిగ్గా ఇంచుమించు ఈవినింగు సాయంత్రం వేళ ఒక 7 గంటలు లేక 8 గంటలు ఆ టైం అప్పుడు నాకు ఫోన్ చేశాడు ఒక దైవ సేవకుడు. అయ్యా తెలిసిందా ఇలా సంగతి, చనిపోయాడు మామగారు, తెలిసిందా అనంటే, నా తెలిసిందన్నా అని చెప్పి నేను బయట పోయి మాట్లాడుతూ ఉంటే, మామగారికి బాగలేదు కదా, ఒకవేళ ఆ వార్త విని ఇవేమన్నా భయపడి ఒకవేళ నాన్న చనిపోయాడా అనుకోని ఇవేమన్నా ఇద్దేమో అని చెప్పి నేను ఎక్కడో బయట పోయి మాట్లాడుతూ ఉంటే, లోపలికి వచ్చిన తర్వాత ఇక చెప్పబోతున్నాను నేను ఏమని, అమ్మా మరి మామగారు మహిమ ప్రవేశం చేశాడంట, నిద్రించాడంట, మరి వెళదామా అని నేను చెప్పబోతున్నాను. చెప్పక మునిపే, ఏంట్రా ఏం జరిగింది, ఏంది బయటకు పోయి మాట్లాడుతున్నావు, ఫోన్ ఎవరు అని అడిగి, అక్కడి నుంచేనా, ఎక్కడి నుంచి వచ్చింది, అక్కడి నుంచేనా అని అడిగింది. ఎక్కడి నుంచి చెప్పుమా అంటే, మన్నేనా, మొన్న వెళ్ళిపోయాడా అంటే, నేను ఇంకా చెప్పలేదండి, బల్లిపీట మీద నుంచి చెబుతున్నాను. నేను ఇంకా మా అమ్మగారికి మీ అన్న నిద్రిచ్చాడు, చనిపోయాడు అని చెప్పలా. నేను ఎక్కడో బయటకు పోయి చిన్నగా ఆమె కనపడకుండా మాట్లాడుకుంటూ నేను కన్నీళ్ళు అలాగనే, అంటే అప్పుడు దాకా ఆయన దగ్గర ఉన్నా, మా మామగారి దగ్గర నేను కొన్ని రోజులు సుమారు ఒక 6 నెలలు పాటు ఆయన దగ్గరే ఉన్నాను. అయితే ఆ ప్రేమతో నేను అలాగా ఆ కన్నీళ్ళని అలాగా దిగమింగుకొని, ఇటు తల్లిగారు మళ్ళీ ఏమన్నా అవుతారేమని చెప్పి వస్తే, మా అమ్మగారికి దేవుడు సిగ్నల్ పంపించేట్లున్నాడు.